దివ్యాంగుల నాలుగు చక్రాల వాహనాలకు అప్లై చేసుకునే విధానం మొబైల్ ద్వారానే ఈజీగా అప్లై చేసుకోవచ్చు. మనం అప్లై చేసుకోవడానికి ముందుగా గూగుల్ క్రోమ్ యాప్ని క్లిక్ చేస్తే మనకి సెర్చ్ బార్లో APDASCAC అనే పోర్టల్ని క్లిక్ చేయగానే మనకి ఇలాగా మన యొక్క డిజేబుల్డ్ కార్పొరేషన్ సైటు ఓపెన్ అవుతుంది. ఈ సైట్లోకి కిందకి వెళ్తే sanction of motorised three wheeler vehicles మీద క్లిక్ చేయగానే, మోర్ మీద క్లిక్ చేయగానే ఇట్లాగా మనకి ఏమేమి కావాలో రిక్వైర్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి డాక్యుమెంట్స్ రిక్వైర్మెంటు, అట్లాగే ఎలిజిబిలిటీ క్రైటీరియా మనకి చూపిస్తుంది. ఇలా చూపించిన తర్వాత కిందకి వెళ్ళి అప్లై now అని దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ సదరం నెంబరు టైప్ చేయాలి. మీ సదరము ఐడి నెంబరు టైప్ చేయాలి. అలాగే సదరము అప్లికేషన్ నేము టైప్ చేయాలి. ఆధార్ కార్డు నెంబరు టైప్ చేయాలి. సెలెక్ట్ జెండరు టైప్ చేయాలి. అట్లాగే డిజేబిలిటీ ఏటి, మీ డిజేబిలిటీ, టైప్ ఆఫ్ డిజేబిలిటీ అన్నది టైప్ చేయాలి. అలాగే పర్సంటేజ్, డిజేబిలిటీ పర్సంటేజ్ని ఇక్కడ వేయాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ని ఎంట్రీ చేయాలి. Enter the father name entry చేయాలి. తర్వాత మెంటల్ స్టేటస్ అంటే మీరు మ్యారీడా అన్మ్యారీడా అనేది వేయాలి. తర్వాత మీ క్యాస్ట్ ఏంటో ఆ క్యాస్ట్ని మీరు ఫిల్ఫిల్ చేయాలి. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకున్నాం. ఏ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు ఆ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. మండలం కూడా, నియోజకవర్గం సెలెక్ట్ చేసుకోవాలి. మండలం డైరెక్టరీగా విలేజ్ ఏంటి, మండలం సెలెక్ట్ చేసుకోవాలి. విలేజ్ని టైప్ చేయాలి. తర్వాత వార్డ్ నెంబరు ఉంటే టైప్ చేయండి, అవి మ్యాండేటరీ అని లేదు. పిన్ కోడ్ కూడా మ్యాండేటరీ అని లేదు. ఫోన్ నెంబర్ కూడా మ్యాండేటరీ లేదు. ఇందులో ఏది కూడా మ్యాండేటరీ అనేది లేదు. కంపల్సరీగా ఎంట్రీ చేయాలి అనే మ్యాండేటరీ లేదు. ఈ అప్లికేషన్ మొత్తం సెల్ఫ్ లాగే ఉంది. ఏది మ్యాండేటరీ పెట్టలేదు వీళ్ళు, మ్యాండేటరీ పెట్టలేదు. కేవలం మీ ఫోటోలు ఏదైతే ఉందో సదరం సర్టిఫికేటు, ఆధార్ కార్డ్ నెంబరు, తర్వాత 10th class certificate, caste certificate, passport size photo, last latest income, caste, BPL ration card, income ration card upload చేయమన్నారు. తర్వాత బాన్పేట్ సర్టిఫికేట్ ఉంటే ఏది మ్యాండేటరీ లేదు, మీరు ఇష్టం వచ్చినట్టుగా అప్లోడ్ చేసేవచ్చు. చిత్తి కాగితాలు కూడా అప్లోడ్ చేసి లోపల పెట్టవచ్చు, దానికి ఏమి మ్యాండేటరీ అడగలేదు. కాబట్టి లాస్ట్ని సబ్మిట్ అని కొట్టిస్తే మొత్తం అప్లికేషను వెళ్ళిపోద్ది. చాలా ఈజీ మెథడ్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సెల్ ద్వారానే దీన్ని అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ఈజీగా ఉంది. ఏ యొక్క పాయింట్లో కూడా మ్యాండేటరీ లేదు. మీరు ఏం ఎంట్రీ చేసినా ఇందులో నుంచి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఒకసారి ట్రై చేస్తాను, ఏమైనా వెళ్ళడానికి ఉన్నాయా లేవా. వెళ్ళిపోతుందండి, ఈజీగా వెళ్ళిపోతుందండి. ఓకే, ఈజీగా ఇక్కడ disability person should be 69% అంతే. మీరు ఇది చాలా ఈజీగా ఉందండి, ఏది మ్యాండేటరీ లేదండి. ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్, మీ ఇష్టం. ప్రతి ఎవరికి ఎంత పర్సెంటేజ్ ఉందో అప్లై చేసేయండి, తర్వాత చూసుకోవచ్చు.